హలో అండి, అందరికీ నమస్కారం. కంచి తర్వాత నైట్ అక్కడ స్టే చేయకుండా తిరుపతి వెళ్ళిపోవచ్చు కదా, దగ్గరే కదా అనుకుని బయలుదేరాము. బట్ ఈ ట్రావెలింగ్ అంతా ఎక్కడ కూడా మేము ఎయిట్ తర్వాత డ్రైవింగ్ చేయలేదు. బట్ ఈరోజు ట్వెల్వ్ దాటింది తిరుపతి చేరే వరకు. అండ్ రూమ్ కోసం ఎప్పుడు వెళ్ళే పై వైస్రాయ్కి వెళ్తే అక్కడ రూమ్స్ లేవు. ఇంకా వేరే హోటల్లో అయితే పక్కనే ఇంకో హోటల్ ఉండింది, ఆ హోటల్లో స్టే చేసాం నైట్కి. ఎట్లా పడుకున్నామో తెలీదు, వన్ థర్టీ అయిపోయింది అనుకుంటాను నిద్రపోయేసరికి. కార్లో ఆల్రెడీ వర్షిని పడుకుంది. ఒక చోట అయితే కార్ ఆపేసి కాసేపు పృథ్వీ పడుకున్నాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నాప్ తీసుకున్నాక తిరుపతి చేరుకున్నాము. ఇది ఒక్కటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. బట్ ఏమైనా తిరుపతి చేరంగానే సగం ఇంకా మన ఇంటికి వచ్చిన ఫీలింగ్ వచ్చేసింది. అంటే తమిళం వదిలేసి తెలుగులోకి వచ్చేసాము అన్న ఫీలింగ్ అయితే ఇంకా బాగానే నిద్ర పట్టింది ఆ రోజు నైట్కి. ఇంకా ఈ నైట్కి ఇక్కడ స్టే చేద్దాము అనుకున్నాము. మార్నింగ్ రూమ్ వెకేట్ చేసి ఎదురుగానే టిఫిన్ అది చేసుకొని కావలసిన లగేజ్ ఒక బ్యాగ్లో పెట్టుకొని అక్కడ పైన స్నానం చేయాల్సి వస్తే డ్రెస్ చేంజింగ్కి కావలసినవి బట్టలు ఒక బ్యాగ్లో పెట్టుకొని, ఇప్పుడు కారు కూడా పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా, పార్కింగ్ ఏరియాలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్దాము అని ఆలోచన. యాక్చువల్గా అయితే ఇప్పుడు మనకు టోకెన్ వేస్తారు, అక్కడికి వెళ్ళి తీసుకుందాము అనే ఆలోచన కూడా ఒకటి ఉంది. చూద్దాం ఇంతకీ ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇప్పటిదాకా అయితే అసలు ఆలోచనే లేదు మాకు తిరుపతి దర్శనం చేసుకుంటాము అని. ఓన్లీ వర్షిని అడిగింది అని చెప్పేసి మేమైతే ఇప్పుడు కొండ ఎక్కడానికి రెడీ అయిపోయాము. పార్కింగ్ ఏరియాలో కార్ పార్క్ చేసుకున్నాము. చేసుకొని ఒక బ్యాగ్లో కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నాము. ఐడి కార్డ్స్, ఒక పేర్ ఆఫ్ క్లాత్స్ అండ్ తర్వాత వాటర్ బాటిల్ ఇట్లాంటివి. సో అదే అనమాట బ్యాగ్. ఇంకా పదండి వెళ్దాము. ఒక ఆలోచన ఏంటంటే నడిచి ఎక్కుదాము అని. మేము ఇంతకుముందు శ్రీవారి మెట్ల నుంచి ఎక్కాము, కానీ నడక మార్గంలో అయితే ఎప్పుడు వెళ్ళలేదు. మొక్కు అయితే ఏమీ లేదు, ఎప్పుడు మొక్కుకొని అయితే మేము కొండ ఎక్కలేదు. స్వామికి ఒక సేవలాగా ఎక్కేయడమే మేము. మళ్ళీ తర్వాత తర్వాత ఎక్కగలమో లేదో అని చెప్పి ఎక్కుదాం అనుకున్నాము. కొంతసేపు అక్కడ కూర్చున్నాము. వర్షిని ఫస్ట్ నేను ఎక్కను ఇంటికి వెళ్ళిపోదాము అనింది. మళ్ళీ తర్వాత తనకి ఎక్స్ప్లెయిన్ చేసి బతిమలాడి అదంతా చేసేసరికి ఒక వన్ అవర్ టైం వేస్ట్ అయిపోయింది. సో మొత్తానికైతే ఇంకెక్కుతోందనమాట. నిజం చెప్పాలంటే తను ఎక్కలేదేమో అనుకున్నాను, కానీ నేనే ఎక్కలేకపోయాను. తను అంత బాగా ఎక్కింది నడక మార్గంలో.
మొత్తానికి తిరుమల నడక మార్గం అయితే మేము స్టార్ట్ చేసాము. స్వామి దయ, స్వామి ఎక్కిస్తున్నాడు. మోకాల పర్వతం కూడా చేరుకున్నాం చూడండి. ఈ ఈ జర్నీలో ఇదైతే అస్సలు అనుకోందండి. ఇంకా తిరుపతి అయిపోయిన తర్వాత ఇదొకటి చూసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాము. ఎంత రాత్రి అయినా దర్శనం చేసుకొని, లేదు ఒక రోజు పట్టినా కూడా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు ఇంటికి అని మేమైతే స్టార్ట్ చేసాము. నిదానంగా అలా స్టార్ట్ అవుతూ మళ్ళీ మధ్యలో వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళేది ఉండదు వర్షిణి అని తనకి నచ్చ చెప్పుకుంటూ మేమైతే మెట్లు ఎక్కుతూ ఉన్నామన్నమాట. తిరుమల మెట్లు వేరు అండ్ నడకదారి ఎక్కడం వేరుగా ఉంటుంది. నడకదారే కష్టంగా అనిపించింది నాకైతే. మెట్లు ఈజీగా ఎక్కేసేయచ్చు, టకటకటకటకటకటక అని మేము టూ త్రీ అవర్స్లో ఎక్కేసాము. That was కరోనాకి ముందు, I think two thousand ఎయిటీన్లో అనుకుంటా. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత ఒక చోట కూర్చోవడం, నాలుగు వందల మెట్లు ఎక్కాను చూడండి. నాలుగు వందల మెట్లు ఎక్కిన తర్వాత కూర్చున్నాము. మళ్ళీ తర్వాత ఇంకొన్ని మెట్ల తర్వాత కూర్చున్నప్పుడు అట్లా కొన్ని కొన్ని అయితే నేను క్యాప్చర్ చేస్తూ వచ్చానన్నమాట. కొంతమంది ఇట్లా కర్రలు అవి పట్టుకుంటూ వచ్చారు. అండ్ రెండు వేల మూడు వందల మెట్లు ఉన్నాయి, ఇంకా పన్నెండు వందల యాభై మెట్ల దగ్గర ఉన్నాం.
ట్రిప్లో తిరుపతి అన్ప్లాన్డ్ అండి. ఇక్కడ స్టే చేసాం కదా, ఎట్లాగో అట్లా దర్శనం చేసుకుందామని వచ్చాము. మెట్లు ఎక్కుతున్నాం మనం ఇప్పుడు. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మెట్లు ఎక్కాము ఇప్పటికి నడకదారిలో. శనివారం మనకి ఇంతకుముందు ఏంటంటే నడకదారిలో వస్తే టోకెన్ వేసేవాళ్ళు దర్శనానికి. అవి ఎప్పుడు ఉంటున్నాయో ఎప్పుడు ఉండట్లేదో లక్కీగా తెలియదు. మనం ఇంకొంచెం ముందుకెళ్తే కానీ మనకు తెలీదు. అంత ఎండ లేదు కానీ విపరీతమైన చెమటలు బాగా.
ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు? దానికి దెబ్బ తగిలిందా ఏంటో?
పెట్టింగ్ కాల్ పైకి.
ఫైనల్గా ఒకసారి రోడ్డు కనిపించింది. వర్షిణి చాక్లెట్ తింటుంది.
సో అట్లా తనకి ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే కొంచెం జెండు బామ్ రాయడము, తర్వాత మళ్ళీ నడిచెళ్దామని చెప్పడము, ఇట్లా కొంతసేపు కూర్చోవడము, అక్కడ స్నాక్స్ తినడము, అంటే మరమరాలు కానివ్వండి, బొబ్బట్లు కానివ్వండి, ఇవన్నీ తినడం. ఇట్లా మా నడక అయితే సాగుతూ ఉంది. అందరూ మెట్ల పూజ చేసుకుంటూ వెళ్తున్నారు. కొంతమంది కర్పూరంతో, కొంతమంది పసుపు కుంకుమతో చేస్తూ వెళ్తూ ఉన్నారు. నిజంగా ఇంత సేపు మేము నడవగలమా అనిపించింది. ఒక దగ్గర అయితే ఇంకా నాకు కళ్ళు తిరిగినట్టు అయిపోయి అట్లా పడుకున్నా మెట్ల మీద, సైడ్లో ఉంటాయి కదా, పడుకున్నాను. ఇంకా ఆయాసం వచ్చేసింది బాగా. అండ్ ఇక్కడ మంచి శనగలు ఒకటి తింటున్నాము మధ్యలో. ఏం తినలేదు మేము, మార్నింగ్ టిఫిన్ చేసామంటే ఆ రోజు నైట్ ఇంకా ఇప్పుడు ఏవైతే స్నాక్స్ తింటున్నామో అవే ఇంకా నైట్ ఇంకా మేము ఏమి టిఫిన్, ఈవెన్ టిఫిన్ కూడా తినలేదన్నమాట. ఈ నడుస్తున్నంతసేపు ఏదో ఇంకో టైం పాస్ కోసమో లేకపోతే ఆ అలసట తీరడం కోసము అట్లా సోడా తాగుతున్నా, అట్లా అనుకోకుండా కదా. బట్ అనుకోకుండా ఇలాంటివి అయితే చాలా చాలా బాగుంటాయి నిజంగా. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఆ టైం టీ తాగే టైం అయినట్టుంది మేబీ, టీ అయితే తాగాము. ఇంకొక దగ్గర ఫుడ్ అది ఉంటుంది కదా, అండ్ మనకి టోకెన్స్ వేసే దగ్గర, కానీ అక్కడ టమాటో రైస్ తీసుకుంటే ఏదో అదొకటి పర్వాలేదు అనిపించింది, మిగిలినవి తీసుకున్న వేస్ట్ అయిపోయినాయి. మధ్య మధ్యలో ఇట్లా జింకలు వాటిని చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. చాలామంది పూజ చేయడము, తర్వాత గోవిందనామ స్మరణ చేయడం. మేము కూడా మధ్యలో గోవిందనామాలు మనకు వినపడుతూనే ఉంటాయి కదా. ఈ నడక మార్గం అంతా కూడా కొంచెం నడవడం, కొంచెం మెట్లు ఎక్కడం ఇదంతా ఉంటుంది కదా.
అయ్యా రోడ్లోకి వచ్చాం ఫైనల్గా. దమ్మా బస్ వస్తుంది. అమ్మా ఫైనల్గా మేము రోడ్లోకి వచ్చాం నడుచుకుంటూ ఫైనల్గా.
మనల్ని జంతువుల్లా చూస్తున్నారు.
అండ్ ఇక్కడ రోడ్డు కనిపించిన తర్వాత నడవడం కొంచెం దూరం ఉంటుంది. మన మోకాళ్ళ పర్వతం వరకు మనం ఇంకా ఈ రోడ్డు మీదే నడవాల్సి ఉంటుంది పక్కగా. ఎప్పుడు బస్సులో వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు చూస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుండింది. మేము అలా కూర్చొని ఫోటోలు కూడా దిగాము. అప్పుడు అనుకున్నాం అనమాట, నిజంగా మంచి పని చేస్తాము నడక మార్గంలో వచ్చి, ఇది ఎప్పటికీ మనకు గుర్తుండిపోతుంది అనేసి అనుకుంటూ ఉన్నాము. రకరకాల కలర్ ఫ్లవర్స్, ఆరెంజ్ ఫ్లవర్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. అండ్ పచ్చదనం ఎటు చూసినా కూడా ఆ స్మెల్, ఊపిరి నిండా ఊపిరితిత్తుల నిండా గాలి తీసేసుకుందామా అని అనిపించడం. అక్కడక్కడ కొంచెం ఆ సీజన్లో అంటే మేలో కదా మేము వెళ్ళింది, అంతగా వాటర్ అయితే ఫాల్ అవ్వట్లేదు. వెహికల్స్ అయితే చాలా రష్ ఉంది. అనుకున్నాం అమ్మో బాగానే రష్ ఉన్నట్టుంది, మరి కొండపైకి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అయితే మేము గెస్ చేసిన దానికంటే ఇంకా ఎక్కువ ఉండింది. అంత క్రౌడ్ ఉండింది అనమాట. ఈవెన్ ఎక్కడైనా కూర్చుందామన్నా కూడా ప్లేస్ లేదు. ఇంత క్రౌడ్ ఎందుకు ఉందబ్బా అనుకుంటే ఇంకా హాలిడేస్ అయిపో వస్తున్నాయి కదా అందుకని. ఇంకా కాసేపు ఇక్కడ కూర్చున్నాము, రిలాక్స్ అవుదాం కాసేపు అని చెప్పి కూర్చున్నాము.
కూర్చోరా సుక్కు, కూర్చో కూర్చో.
ఆల్మోస్ట్ ఇంకా ఇప్పుడు మళ్ళీ మోకాళ్ళ పర్వతం అది ఎక్కాలి కదా. ఇక్కడ కుంకుమ అవి కనిపిస్తే మా వర్షు తెగ ఆడుతుంది వాటితోటి. తను కూడా మెట్ల పూజ చేద్దామని చిన్నప్పుడు బాగా అనేది.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఒక క్లిక్ తీస్తా పృథ్వీ. వర్షు, ఏ వర్షు.
ఇప్పుడు గుర్తొచ్చింది అక్కడ ఎందుకు నవ్వుతున్నామంటే, కొంతమంది నడుచుకుంటూ వెళ్తారు కదా, వాళ్ళు ఏంటంటే నేనే వెళ్ళిపోతా ముందుకు, నేను వెళ్ళిపోతా ముందుకు, నేనే ఫస్ట్ అన్నట్లుగా కొంతమందిని ఓవర్టేక్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమో ఇంకా తిండి మీదే ఉందన్నమాట. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ మనకి క్రాస్ అవుతుంటారు కదా, ఎక్కడ కనిపించినా తింటూనే కనిపించారు. ఫైనల్గా మోకాళ్ళ పర్వతము, మోకాళ్ళ పర్వతం ఎక్కడానికి ట్రై చేస్తున్నా. నాకు ఇక్కడ ఒకటి అనిపించింది, మనకి ఓన్లీ కుంకుమ పసుపు పేపర్లో పెట్టిస్తే బాగుండు కదా ఆ ప్యాకెట్లు ఇవ్వడం కంటే, దానివల్ల ఎంత ప్లాస్టిక్ మనం అక్కడ పడేసి వెళ్తుంటాం కదా అనిపించింది. ఒకరిద్దరు అమ్మాయిల్ని చూస్తే చీరలు కట్టుకొని వచ్చారు, వాళ్ళైతే చక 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 నడిచినట్లే మోకాళ్ళ మీద పర్వతం ఎక్కేస్తున్నారు. కొంతమంది టెన్త్ క్లాస్ పాస్ అయ్యారని చెప్పి చాలామంది పిల్లల చేత ఎక్కిస్తున్నారు, పేరెంట్స్ కూడా ఎక్కుతూ ఉన్నారు. ఫ్యూచర్లో మరి మన పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు.
ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
ఫస్ట్ ఈ దగ్గర నుంచి లెక్క పెట్టి చెప్పు ఎన్ని అయితే.
సెవెన్ ఎక్కింగా సెవెన్ ఎక్కింగా సెవెన్ అన్నా లెవెన్ అన్నా ఎక్కు. నువ్వు జరుగు.
ఇక్కడ లెవెన్ అయినాయా?
ఉమ్,
ఇప్పుడు ఈ నుంచి ఐదు వందల మెట్లు ఉంటాయా?
ఉమ్, ఉమ్.
మళ్ళీ మెట్లేనా?
మొత్తానికి కొండెక్కేసాము. సెవెన్ అయింది. మేము ట్వెల్వ్కి స్టార్ట్ అవుతే చాలాసేపు మధ్యలో ఆగుతూ అట్లా మొత్తానికైతే పైకి వచ్చేసాము. ఇంకా దర్శనం కోసం టోకెన్ వేసుకొని వెళ్తున్నాము. అట్లాగే నేను ఇంకొకటి ఏం మర్చిపోయానంటే, అసలు తిరుపతి విజిట్ చేస్తామని నాకు ఐడియా లేదు. సప్త శనివారాల వ్రతం చేశాను కదా, ఆ కర్పూరము స్వామివారి దగ్గర వెలిగించాల్సింది, బట్ అదైతే క్యారీ చేయలేదు. చూడాలి మళ్ళీ స్వామివారు ఎప్పుడు పిలుస్తారో, ఆ కర్పూరం ఎప్పుడు స్వామికి సమర్పిస్తానో. క్రౌడ్ అయితే మామూలుగా లేదండి, అసలు ఊహించలేదు పైన ఇంత క్రౌడ్ ఉంటుందని. ఆ రోజు స్పెషల్గా చాలామంది క్రౌడ్ ఉన్నారు. చెప్తున్నారు కూడా ముప్పై రెండు కంపార్ట్మెంట్లు ఫుల్గా ఉన్నాయి, మీరు టైం చూసుకొని వెళ్ళండి అని అనౌన్స్మెంట్లు కూడా వస్తూ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా జనాలు ఎలా కనిపిస్తున్నారో. చాలా ఏళ్ల తర్వాత ఇంత క్రౌడ్ నేను తిరుపతిలో చూడడము. ఎక్కడ చూసినా క్రౌడ్ కనిపిస్తున్నారు. టెంపుల్ ముందుకి వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇట్లా అయితే మా తిరుపతి దర్శనం జరిగిందండి. తిరుపతి తిరుమల దర్శనం జరిగింది. తర్వాత అగైన్ బ్యాక్ టు మళ్ళీ కిందికి వచ్చేసాము. కింద రూమ్ ఉంది కాబట్టి కిందకు వచ్చేసాం దర్శనము అయిపోయిన తర్వాత.
మళ్ళీ స్వామివారు ఎప్పుడు పిలుస్తారో, మళ్ళీ దర్శనం ఎప్పుడు జరుగుతుందో, మళ్ళీ మోకాళ్ళ పర్వతం అయితే అట్లా ట్రై చేశాను ఎక్కడానికి. మనకి ఒకవేళ ఆరోగ్యం సహకరించకపోతే అలా సెవెన్ కానీ ఆర్ లెవెన్ కానీ ఎక్కొచ్చు అని అన్నారు అక్కడ వాళ్ళు నా స్ట్రగుల్ చూసి. సో దండం పెట్టుకొని అలా ఎక్కాను. చెప్పాను కదా నాకేం మొక్కులు లేవు, ఒకటే నేను ఎప్పుడు ముందే సేవ చేసుకోవడానికి అడ్వాన్స్గా చేస్తూ ఉంటాను అంతే. మొక్కుకొని తీర్చడం అనేది ఎప్పుడూ అట్లా చేయలేదు. ముందుగానే వెంకటేశ్వర స్వామికి అయితే ఎప్పుడు కూడా ఓహో ఇది చెయ్యొచ్చు అని అనుకుంటే అది చేసేస్తాను అంతే. ఇది చేస్తే ఇది అది అవుతే ఇది చేస్తాను, ఇది అవుతే అది చేస్తాను అని అయితే ఎప్పుడూ నేను మొక్కుకోను. స్వామికి ఎప్పుడూ ముందరగా సేవ చేయడానికే నేను సిద్ధంగా ఉంటాను.
లడ్డూలు తేయడానికి ఇద్దరు వెళ్ళారు. అయితే నేను అక్కడ కూర్చొని ఏం చేశానంటే గోవిందనామాలు చదివాను. ఒక మూడు సార్లు గోవిందనామాలు చదువుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇదొక్కటి నాకు చాలా బాగా అనిపించింది. టెంపుల్ ప్రెమిసెస్లో మనము కూర్చున్నప్పుడు ఏ గుడికి వెళ్ళినా కూడా మనం ఇంట్లో రకరకాల పారాయణాలు చేస్తుంటాం, కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు చేస్తే నిజంగా మంచి ఫలితం ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.